ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఏదైనా ఒక ఆరోగ్య సమస్య యాడైతే దానికన్నా చిరాగ్గా ఇంకోటి ఉండదు. అందులో ముఖ్యంగా చెప్పుకోదగింది మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళు పట్టేయడం, మోకాళ్ళలో టక్ టక్ అని సౌండ్ రావడం. వీటిని కంట్రోల్ చేసుకోవడానికి రకరకాల పెయిన్ కిల్లర్స్ వేస్తూ ఉండడం. ఈ పెయిన్ కిల్లర్స్ వల్ల ఇంకేం సమస్యలు వస్తాయని చెప్పి భయపడుతూ ఉండడం. వీటికి ఒకే ఒక్క పరిష్కారం హోమియోపతి. అలాంటి ఒక కేసును మీకు ప్రజెంట్ చేస్తాను, చూడండి.
అండి, నా పేరు విజయలక్ష్మి. నేను కొద్ది రోజులు, దాదాపు రెండు సంవత్సరాలుగా మోకాలు గుజ్జులు అరిగిపోవడం వల్ల విపరీతమైన నొప్పులు, మోకాలు నొప్పులతో చాలా బాధపడేదాన్ని. ఆ నొప్పులు శబ్దాలు పక్కన ఉన్న వాళ్ళకి కూడా శబ్దం వినిపించేలా ఉండేది. చాలా ఇంగ్లీష్ మందులు వాడాను, అయినా నాకు నయమైతే అవ్వలేదు. తర్వాత హోమియోపతి వాడడం అయితే మొదలుపెట్టాను. అందులోని వారం రోజులు, కరెక్ట్గా వారం రోజులు ఆ మందులు వాడేసరికి నా మోకాళ్ళు నొప్పులు తగ్గిపోయి ఆ శబ్దాలు కూడా పూర్తిగా తగ్గిపోయింది.
బాగానే నడుస్తున్నారా?
బాగా బాగానే ఉంది.
అంత బాగానే ఉందా? మెడిసిన్స్ ఎన్ని రోజులు వేసుకున్నారండి మీరు?
వారం రోజులే.
ఆహా, ఇప్పుడు బాగానే ఉందా?
పూర్తిగా నయమైంది.
ఫుల్గా. ఎన్ని హాస్పిటల్ తిరిగారండి మీరు?
మూడు నాలుగు హాస్పిటల్ తిరిగాను.
హోమియోపతిలో బాగా తగ్గింది కదా?
చాలా బాగా తగ్గిందండి.
ఆ.
Thank you Umasri clinic.